Welcome to Jyoti special. ఇవాళ పండు మిర్చి చింతకాయ ఆవు పచ్చడి చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఇలా చింతకాయలు, లేత చింతకాయలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పండు మిర్చి, కొంచెం ఇలాగా ఆవాలు, ఎండుమిరపకాయలు రుబ్బుకుని పెట్టుకున్నాం, ఇంగువ, ఉప్పు. ఇది ఎలా చేయాలో, ఇంకా మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇది పొడిగా వేయించుకుందాం. ఇంగువ ఇలాగా ఎర్రగా వేయించుకోవాలి. మెంతులు, ఆవాలు, ఇంగువ ఎర్రగా వేగాలి, చిటపట్లాడాలి. ఇలాగా ఎర్రగా వేగిపోయి మంచి వాసన వస్తుంది మెంతులువి. ఇది చల్లారాక పొడి చేసుకుందాం. ఇలాగా మళ్ళీ మూకుడు పెట్టుకుని నూనె వేసుకుందాం. ఇందులో పండు మిరపకాయలు, గార్డెన్లోనే పుదీనా, కొత్తిమీర, గార్డెన్లోదండి కొత్తిమీర అవిని, కరివేపాకు, ఇవి ఈ మిరపకాయలతో పాటు పుదీనా వేసుకుందాం. అలాగే కరివేపాకు ఎక్కువే వేస్తానండి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవి. ఎందుకంటే మనం తిన్నాక కూడా నోరంతా ఫ్రెష్గా ఉంటుంది, కడుపుకి కూడా మంచిది అంటారు కదా. ఉట్టి పుదీనా తినమంటారు, మనం ఎక్కువ ఇలాంటివన్నీ తినలేము. ఇలాగ పచ్చడి రూపంలో చేసుకుని పచ్చళ్ళు వేసినప్పుడు చేస్తే ఎక్కువ మనకు ఒంటికి కూడా ఎక్కువ వెళతాయి, బాగుంటుంది. ఇవి వేగిపోయండి పండు మిరపకాయలు, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ. ఇవి కొంచెం చల్లారాక మిక్సీ చేసుకుందాం. పండు మిరపకాయలు అవి వేగాయి. అందులోనే చింతకాయలు ఇలా వేసి కొంచెం ఆ వేడి చల్లారే లోపుని, ఆ మాత్రం వేడి చాలండి చింతకాయలకి, మనం వేయించక్కర్లేదు. కొంచెం ఆ వేడికి కొంచెం ఆ వేడి పసు అంటే పచ్చి వాసన ఉండదు. ఇలా చల్లారాక మనం మిక్సీ చేసుకుందాం. ఇందులో ఉప్పు వేసుకుందాం. కొంచెం నీళ్లు కూడా వేసుకుంటూ రుబ్బుకోవాలండి. మొత్తం పచ్చడికి సరిపోయినంత ఉప్పు వేస్తున్నాను. చింతకాయకి వాటికి కొంచెం ఉప్పు పడుతుంది బాగానే. ఇలా కొంచెం నీళ్లు వేసుకుంటూ మళ్ళీ రుబ్బుకుందాం. ఇప్పుడు రుబ్బడం అయిపోయిందండి. అది కొంచెం నీళ్లు పడ్డాయి. రుబ్బినప్పుడు నీళ్లు వేసుకుంటూ రుబ్బుకుంటే మెత్తగా వస్తుంది. దీనిలో పోపు వేసుకుందాం. ఆవాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, ఇంగువ, ఇలా రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాం. కరివేపాకు అయిపోయిందండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. పోపు ఆపేసాం. ఇందాకలా మనం మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేయించి పొడిగా వేయించుకుని పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి ఇందులో వేసుకుందాం. మనం ఆవాలు కూడా ఒక ఎండుమిరపకాయ వేసి రుబ్బుకున్నాం. ఇది దీనివల్ల కూడా మంచి రుచి వస్తుందండి. ఆవు పిండి ఉంటే ఒక చెంచా పిండి నీళ్ళలో వేసుకుని మనం ఇందులో కలుపుకుంటే పచ్చి ఆవ వాసన వచ్చి చాలా బాగుంటుంది. పోపు వేసుకుందాం. పోపు వేసుకున్నాం. చింతకాయ, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ కలిపి ఆవ వేసిన పచ్చి ఆవ పిండి పెట్టిన పచ్చడి ఇది చాలా బాగుంటుందండి. ఇప్పుడు వస్తున్నది చలికాలం, కార్తీక మాసం, మార్గశిర మాసం, దగ్గులు జలుబులు అందరికీ వస్తాయి. నోర్లు అవి బాగుండవు. అలాంటప్పుడు ఇది తింటే చాలా నోరు అది ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది, నోటికి చాలా కమ్మగా ఉంటుంది. ఇది పుదీనా ఎక్కువ వేసాను. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర మూడు వేసి రుబ్బేసాను కదా, చాలా బాగుందండి. రుచి కూడా చాలా బాగుంది. ఇది నోరు బాగోలేనప్పుడు తినొచ్చు. రోజు మనం ఇంత అన్నంలోనే మాత్రం నెయ్యి వేసుకుని, కొంచెం నెయ్యి వేసుకుని ఇంత అన్నంలో కలుపుకుని తింటే నోరు అది కూడా చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, నోటికి రుచి వస్తుంది. పెద్దవాళ్ళు ఉన్నా నోరు బాగోలేదని ఉన్న వాళ్ళకు కూడా ఇంత అన్నం పెట్టండి, బాగుంటుంది. Thank you. చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. పుదీనా చింతకాయ పచ్చడి అందరికీ నచ్చితే లైక్ చేయండి. మంచి కామెంట్స్ వస్తున్నాయి, అలాగే పెట్టి ఎంకరేజ్ చేయండి. Thank you.